శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భూలోక వైకుంఠం అయిన పండరీపురంలో జూలై 6, 7వ తేదీలలో గుడి బడి కార్యక్రమం జరిగింది. దాదాపు ప్రణవపీఠ శిష్య బృందం వివిధ ప్రాంతాల నుండి 180 మంది దాకా పాల్గొన్నారు. ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి దివ్య పాదాలకు శతకోటి ప్రణామములు. ఈ పండరీపురంలో సేవ చేయటం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం. మనం ఆ సేవలో నదిలో ఘాట్లు శుభ్రం చేయటం, పాత బట్టలను, జనాలు వదిలేసిన బట్టలను తీరంలో వెలికి తీసి కుప్పలుగా వేయటం, భక్తులు నడిచే రోడ్డు మార్గాలను శుభ్రం చేయటం జరిగింది. ఆలయ గోపురం దుమ్ము దులపటం, లోపల సామాగ్రిని శుభ్రం చేసే అవకాశం కూడా మనకు కలిగింది. ఈ మాసంలో విదియ తదియాలలో రోడ్లు ఊడిస్తే పూరి జగన్నాథుని రథచక్రాల ముందు శుభ్రం చేస్తున్నామన్న ఊహ కూడా మహాద్భుతంగా అనిపించింది. పండరీపురంలో సేవ గోలోకంలో శ్రీకృష్ణ భగవానుని సన్నిధిలో చేయటం వంటిది. ఇటువంటి మహోన్నత అవకాశాన్ని కల్పించిన విశ్వనాథ్ గారికి మరియు వారి టీంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. సేవలో నిష్టగా భక్తి శ్రద్ధలతో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వామివారి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షాలతో సకల శుభాలు పొందాలని కోరుకుంటున్నాము. ఇంతటి గొప్ప మహా అద్భుత అవకాశాలు మళ్ళీ మళ్ళీ మనకు కలగాలని, ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొనాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థించుకుందాము. జై శ్రీరామ్.